ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు వెంటనే అమలు చేయాలని రెండు సంవత్సరాలు గడిచిన సంబరాలకు సిద్ధమవుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేదు. తక్షణమే అమలు చేయాలని సందర్భంగా మేము ఈ రే రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అకాల వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు, దిగుబడి లేదు. వాళ్లకు బోనస్తో పాటు నష్టపరిహారం కూడా తక్షణమే చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు, వాళ్ళకు కూడా తక్షణం ఇవ్వాలని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తానని రెండు సంవత్సరాలు గడిచింది, ఇచ్చే పరిస్థితి లేదు. వితంతులకు నేటి కూడా పెంచిన పింఛను కాదు, కొత్త పింఛన్లు ఇచ్చే పరిస్థితి లేదు, అవి కూడా తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇండ్లు లేని నిరుపేదలకు, అర్హతలైన వాళ్ళకి తక్షణమే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్ట్ కార్మికులు ఎన్టీపీసీలో కానీ, సింగరేణిలో కానీ, కేశవరంలో కానీ, ఇటుక బట్టీలలో అవి చాలీ చాలీ వేతనాలతో నలిగిపోతున్నారు. వాళ్లకు భద్రత కల్పించి జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరోపక్క ఈ జిల్లాలో గెలిచిన ఎంపీ గడ్డం వంశీ గారిని మేము, ఓ యువకుడైన నువ్వు పార్లమెంట్లో నువ్వు పత్తి రైతుల కోసం ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు వరి రైతు వరి రైతుకు మద్దతు ధర ఇవ్వట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? మీరు ఎక్కడ కూడా కనబడట్లేదు. మీరు ఈ రైతుల పక్షాన, యువకుల యువకుల పక్షాన మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం. లేకపోతే మీ పైన కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.